ఒక రెండు గ్రాముల శొంఠి శొంఠి చూర్ణాన్ని, శొంఠి అంటే మనకి ఇంట్లో మామూలుగానే ఉంటుంది, అల్లాన్ని ఎండబెడితే మనం దాన్ని శొంఠి అంటాం అనమాట. సో డ్రై జింజర్, ఆ డ్రై జింజర్ని ఒక రెండు గ్రాముల శొంఠి పొడిని తీసుకొని మనం ఒక గ్లాసు మజ్జిగలో కనుక కలుపుకొని ఉదయం సాయంత్రం రెగ్యులర్గా తీసుకున్నట్లయితే మనము ఈ పైల్స్ వ్యాధి నుంచి ఉపశమనం పొందే అవకాశం ఉంటుంది. అలాగే మనం ఇంకొక గృహ చికిత్సను కూడా చూద్దాం ఇప్పుడు. రెండు గ్రాములు అతిమధుర చూర్ణము, అట్లాగే అతిమధురం, దీన్ని ఎస్టిమధు అంటారు. ఇది పచారీ కొట్టల్లో దొరుకుతుంది, చాలా తీయగా కూడా ఉంటుంది. దీన్ని ఎక్కువ కనుక తీసుకున్నట్టయితే వామిటింగ్స్ అయ్యే, వాంతులు అయ్యే ప్రమాదం ఉంటుంది. అందుకని ఒక రెండు గ్రాములు సరిపోతుంది. ఒక వన్ ఫోర్త్ స్పూన్ కానీ ఒక హాఫ్ స్పూన్ కానీ ఈ చూర్ణాన్ని తీసుకొని దానికి మళ్ళీ ఒక ఈక్వల్ క్వాంటిటీ కరక్కాయ చూర్ణాన్ని కానీ కలుపుకొని ఆ రెండింటిని కలిపి మనం ఒక గ్లాసు మజ్జిగతోటి అనుపానంగా కనుక తీసుకున్నట్లయితే మనకి ఈ పైల్స్ వ్యాధి నుంచి ఉపశమనం దొరికే అవకాశం ఉంటుందన్నమాట.